దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 28:20 వచనాన్ని ధ్యానిద్దాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఎవరైతే నమ్మకంగా తన జీవితంలో ఉంటారో వారు తప్పకుండా దీవెనలు మెండుగా వారు పొందుకుంటారు. నిజముగా నమ్మకమైన వానికి ఏ మేలు చేయక మానడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. నమ్మకమైన వారు అంటే దేవునికి ఎంతో ఇష్టము. తన పనిలో, తన యొక్క ఇవ్వబడిన బాధ్యతలో అది ఏదైనప్పటికీ దేవుడు ఏం కోరుకుంటుందంటే వారి వారి యజమానులకు నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే క్రైస్తవులుగా మనం నమ్మకంగా ఉన్నప్పుడు మనను బట్టి దేవుని నామము మహిమ పొందుతుంది. అబ్బా, క్రైస్తవుడు ఎంత నమ్మకంగా ఉంటాడండి అన్న మాట వస్తుంది. నిజముగా ఈ లోకంలో నమ్మకంగా ఎవరైనా పని చేస్తారు అంటే కేవలము క్రైస్తవులై ఉండాలి. ఎందుకంటే వారి హృదయాల్లో ఉండేది యేసు ప్రభు కాబట్టి. దేవుని బాధ పెట్టకుండా, పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టకుండా, దేవుని బిడ్డలారా నమ్మకమైన వారిగా, నమ్మకమైన సేవకులుగా, నమ్మకమైన బిడ్డలుగా మనము దేవుని యొక్క మార్గంలో జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నమ్మకంగా ఉన్నప్పుడు, నమ్మకంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు వాగ్దానం చేస్తుండు, అతనికి దీవెనలు మెండుగా కలుగును, అతనికి దీవెనలు మెండుగా కలుగును దేవుని బిడ్డలారా. కానీ ఆతురపడి, తొందరపడి, ఒకవేళ ధనాశ కలిగి ఒకవేళ ముందుకు సాగితే, ధనాపేక్షను బట్టి ముందుకు వెళ్తే బైబిల్ అంటా ఉంది, శిక్ష నొందక పోడు. మనంతల మనము ధనవంతులము కావాలని ప్రయత్నం చేస్తే సమస్త కీడునకు మనము మరి దేవుని బిడ్డలారా సమస్త కీడులోనికి పడే అవకాశాలు ఉన్నాయి. కానీ దేవుడు దీవించినప్పుడు ఆ ధనము, ఆ ఆశీర్వాదము సమాధానకరంగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నమ్మకంగా నడవడానికి, దేవుని పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.